ఇది ఇది పది కాయలు ఉన్నాయండి. ఇవి పది కిలోలు మూడు కిలోలు అయింది. దీంట్లో మనం ముందుగా ఏం వేసుకుందామంటే జీలకర్ర మెంతుల పొడి వేసుకుందాం. ఓకేనా? జీలకర్ర మెంతుల పొడి ఎంత వేస్తే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. తర్వాత ఆవ పొడి, ఇది కూడా బాగా వేసుకోవాలి, ఎందుకంటే దీని స్మెల్ కూడా బాగుంటుంది. ఇంకొకటి గ్రేవీ గ్రేవీ రావడానికి ఇది బాగుంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం పసుపు. ఇంకొకటి ఇప్పుడు కారం పొడి మనం అందాజని బట్టి వేసుకోవాలి. అంటే దాదాపు ఈ పది కాయలకి హాఫ్ కేజీ పడుతుంది, హాఫ్ కేజీ కారం పడుతుంది. ఇప్పుడు ఉప్పు దీంతోనే, ఈ దేంతోనైతే కారం తీసుకున్నామో దాంతోనే ఉప్పు వేద్దాం. తక్కువ వేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మనం సరిపోకపోతే వేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే బాగుండదు కదా, అందుకని. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడు నూరిందే. ఇవన్నీ మంచి చక్కగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేదాకా. కొన్ని వెల్లుల్లి కూడా వేసుకోవాలి, ఎందుకంటే అవి తింటుంటే మనకి టేస్ట్గా ఉంటుంది అనమాట. కొన్ని మెంతులు కూడా వేసుకుని చూడండి, బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం నూనె కలుపుకోవాలి అంతే. నూనె వేడి చేసిన అది చల్లారానికి పెట్టిన నూనె కలుపుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాం. ఇంత నూనె పోసుకుంటే సరిపోద్ది, ఇగో ఇట్లా ఉంటే సరిపోద్ది. ఎందుకంటే ఒక ఐదు రోజులు అయిన తర్వాత, మూడు రోజులు అయిన తర్వాత కలుపుతాం కదా, అప్పుడు మంచిగా ఊరుతుంది అనమాట. మూడు రోజులకు కలుపుకొని మళ్ళీ తీసుకొని కలుపుకొని పెట్టుకుంటే ఇది వన్ ఇయర్ నిల్వ ఉంటుంది.